Andhra రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా చేసిన టంగుటూరి ప్రకాశం పంతులు జిల్లా ఆయన పేరు మీదే పెట్టబడిందే ఈ ప్రకాశం జిల్లా. ఈ ప్రకాశం జిల్లా ఈ జిల్లాకి పాత పేరు, ఇప్పుడు కొత్త జిల్లా బాపట్ల జిల్లా. ఆ జిల్లాలోనే ప్రాముఖ్యమైన పట్టణం చీరాల అనే ఈ పట్టణం. ఇది మంచి వ్యాపార కేంద్రం. దీన్ని సెకండ్ బాంబే అంటారు. మంచి బట్టల వ్యాపార స్థలం, అద్భుతమైన ఏరియా. ఇది సముద్రానికి దగ్గర, అంటే near by Bay of Bengal, బంగాళాఖాతానికి దగ్గరుండే ప్లేస్ ఇది. ఇక్కడ అద్భుతంగా 4 రోజులు bible సెమినార్లు పెట్టి అనేక మందికి తర్ఫీదిచ్చి, అభిషేకాలు ఇచ్చి, లోతైన సబ్జెక్టులు నేర్పించి, bible సెమినార్లు ఏర్పాటు చేసి వాళ్ళని సేవకులుగా బయటికి పంపించడం జరిగింది. అభిషేకాలు ఇచ్చాం, లోతైన సబ్జెక్టులు నేర్పాం. మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి సర్టిఫికెట్లు కూడా ఇవ్వటం జరిగింది. ఈ నగరంలో అద్భుతమైన సేవ చేస్తున్న దైవ సేవకులు, మెస్సియా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు డాక్టర్ పునీత్ కుమార్ గారు ఈ సెమినార్ని చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అనేకులు వచ్చారు. సేవకులు, సేవకురాండ్రు, సువార్థికులు, ఎంప్లాయీసు, దేవుని సేవ ఇంకా లోతుగా చేయాలని దృక్పథం ఉన్నటువంటి అనేకులు వచ్చి ఈ సెమినార్లో నేర్చుకోవడం జరిగింది. వాళ్ళు చక్కటి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వటం జరిగింది. మేము చక్కటి లోతైన సబ్జెక్టులు నేర్చుకున్నాం, ఇప్పుడు వెళ్ళి మేము ప్రసంగాలు చేసినప్పుడు మా ప్రసంగాల్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఒక ముస్లింకి, ఒక నామకార్థ క్రైస్తవుడికి, ఒక హిందూకి ఎలా వాక్యం చెప్పాలో మేము నేర్చుకున్నాము అని చాలామంది ఫీడ్బ్యాక్ ఇవ్వటం కూడా జరిగింది. ఈ నగరం సముద్రం ఒడ్డునే ఉండటం, ఆ ప్రాంతాల నుంచి కూడా చాలామంది వచ్చి bible సెమినార్ నేర్చుకోవటం జరిగింది. ఈ సెమినార్లో చివరి రోజు ఆ లోకల్లో ఉన్న లీడర్స్ను కూడా మేము ఆ సెమినార్కి, ఆర్డినేషన్కి పిలిచినప్పుడు చాలామంది లీడర్స్ వచ్చి పాల్గొని సహకరించారు. చాలా అద్భుతంగా జరిగిన ఈ సెమినార్లు చీరాల పట్టణంలో ఇంతవరకు ఎప్పుడు జరగలేదని కూడా కొంతమంది చెప్పటం జరిగింది. మీ ఏరియాలో కూడా ఈ సెమినార్లు మీ జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలనుకుంటే నన్ను సంప్రదించండి. ఆ స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్ దొరుకుతుంది. మరలా దేవుడు ఎప్పుడు అవకాశం ఇస్తాడో తెలియదు, ఎప్పుడు ఈ జీవితాన్ని ముగిస్తామో కూడా తెలియదు. మనం బతికుండగానే దేవుని సేవ ఒక పిడికెడు ముద్ద లోపలికి వెళుతున్నప్పుడు వరకు ఖచ్చితంగా మన సువార్త సేవ చేయాలి. అలాంటి కృప ప్రభు మీ అందరికీ దయచేయనుగాక. మీ జిల్లాల్లో ఏర్పాటు చేయాలంటే నన్ను సంప్రదించండి. ఇంకా ఈ వర్షాకాలంలో చాలా జిల్లాల్లో సెమినార్లు ఏర్పాటు చేయటం కోసం వెళ్తున్నాం. మీ ప్రార్థనలు మేము కోరుకుంటున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. డబ్బులు ఇమ్మని ఎప్పుడు అడగను, కానీ మీ ప్రార్థనే ఖచ్చితంగా నాకు చాలు.